హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా పాపని ఈ మధ్య స్కూల్లో జాయిన్ చేసినాం. స్కూల్లో జాయిన్ చేయగానే తనకు వచ్చిన ఫస్ట్ ప్రోగ్రామ్ అనమాట ఇది. వాళ్ళ స్కూల్లోనే ఇప్పుడు ఫస్ట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇప్పుడు నర్సరీ అనమాట మా పాప. సో వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అందరి పిల్లల్ని డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయమని చెప్పారు. దానికోసం వైట్ ఫ్రాక్ తీసుకోమంటే ఎన్ని షాపులు తిరిగినా నాకు ఎక్కడ ఫ్రాక్లు అస్సలు నచ్చుతలేవు. ఫైనల్గా ఈ ఫ్రాక్ తీసుకున్నా కానీ ఏ ఫ్రాక్ కూడా నాకు నచ్చలేదు. తప్పక వేరే ఆప్షన్ లేక తీసుకున్నా అంతే. ఈ ఫ్రాక్లో కొంచెం చేంజెస్ చేద్దామని ఆలోచించి ఇంకా హ్యాండ్స్ అవన్నీ తీసేసిన. తీసేసిన తర్వాత ఇంకా ఆ ఫ్రిల్స్ అవన్నీ మళ్ళీ హ్యాండ్స్కి స్టిచ్ చేసి కింది అంతా చేంజ్ చేసేసరికి నిజంగా ఫ్రాక్ అయితే చాలా మంచి లుక్ వచ్చింది. నేను అస్సలు అనుకోలేదు అలాంటి ఫ్రాక్ ఇంత మంచిగా టర్న్ అవుట్ అవుతుందని అస్సలు అనుకోలే. మా పాపను రెడీ చేస్తుంటే నన్ను కూడా రెడీ చేయమ్మా అని మా బుడ్డోడు కడ్డొస్తుండు. ఇలాంటి ప్రోగ్రాంలు ఏమైనా ఉన్నప్పుడు పిల్లలు ఇంకా సతాయిస్తూ ఉంటారు. హాయ్ చెప్పమంటే మా వీక్ష ఇక్కడ హాయ్ చెప్తుంది, నమస్తే కూడా చెప్తుంది. మా బుడ్డోడు కూడా అందరికీ నమస్తే చెప్తుండు, కానీ వీడియోలో వాడికి ఏమో అర్థం కానట్టుంది, అందుకే చెప్పలేదు. లేదంటే నమస్తే కూడా చెప్తాడు వాడు. నేను నమస్తే పెట్టురా అని చెప్పినా కూడా వాడు పెట్టట్లేదు. లేట్ అయిపోతుందని మా పాపని ఇంకా తొందర తొందరగా రెడీ చేసేసిన. ఆమెకు లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం, అందుకే లైట్గా లిప్ బామ్ పెట్టిన, లిప్స్టిక్ పెట్టకుండా. లిప్స్టిక్ ఉందని చెప్పి మెల్లగా దాన్ని కూడా తుడిచేసిన నేను. కొత్తవి ఏం తీసుకోలేదు, ఆల్రెడీ తన దగ్గర ఉన్నవి వేసేసిన అనమాట మా పాపకి. ఈ బ్యాంగిల్స్ కూడా, బ్యాంగిల్స్ ఎప్పుడు తీసి పారేస్తుంది. అయితే నేను బ్యాంగిల్స్ తీయొద్దు పారేయొద్దు అని చెప్తే సరే సరే అంటుంది మా పాప ఇక్కడ. ఇంకా మొత్తానికైతే ఇంకా మా పాపని రెడీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఫ్రాక్ ఇలా చేంజ్ చేసిన తర్వాత నాకు చాలా నచ్చింది, మంచిగా గేర్ అది కూడా బాగున్నట్టు అనిపించింది. ఇంక ఇక్కడ మేము రెడీ అయిపోయినాం, స్కూల్కి స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ వాతావరణం అస్సలు బాగాలేదు, ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి. చల్లగా ఏం లేదు, అలా అని వేడి ఉంది, వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి చాలా. మా పాప ఫ్రాక్ కింద అంతదని భలే నడుస్తుంది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది, తొందరగా వెళ్దాం రా అని పిలుస్తుంది. మొత్తానికైతే టైంకి వచ్చేసినాం, కానీ ఇంకా ప్రోగ్రామ్ ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఎక్కువ మంది కూడా ఏం రాలేదు, కొందరు కొందరే వచ్చేసారు. మా వీక్ష వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వాళ్ళని సపరేట్గా కూర్చోబెట్టారు. ఎండ లేకపోయినా ఇంకా చాలా వేడిగా ఉండే. ఈ ఫ్యాన్స్ కూలర్స్ అక్కడ ఎన్ని ఉన్నా కూడా అసలు గాలి సరిపోలేదు. మా చిన్నోడు కూడా చాలా సతాయించిండారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యాక యూకేజీ పిల్లలు ఫస్ట్ డ్యాన్స్ చేస్తున్నారు, పెద్ద పిల్లలు. మా వీక్షు అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్తే తను కూడా డ్యాన్స్ చేస్తుందేమో అని నేను అనుకుంటున్నా, కానీ ఆ తర్వాత అర్థమైంది తను వైట్ ఫ్రాక్స్ వేసుకు అందరు వేసుకుని ఉండేసరికి తను కూడా అక్కడికి వెళ్ళి నిలబడిందని. ఆ తర్వాత వాళ్ళ టీచర్ వచ్చేసి స్టేజ్ దించింది. చాలా నవ్వొచ్చింది నాకు, తనకి తెలియకుండా ఎక్కిందేమో అని. ఎందుకు వెళ్ళావురా అని అడుగుతుంటే నవ్వుతుంది మా వీక్షు, పిలిచినా చూడట్లేదు ఇటువైపు. మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూర్చోబెట్టారు. ఇంకా తర్వాత వాళ్ళ ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ అయింది. అందరు పిల్లలు బాగా డ్యాన్స్ చేసిర్రు.
స్టార్ట్ అయ్యే వరకు అందరు వచ్చేసిళ్ళు. ఫుల్ వేడిగా ఉంది. నా ఫేస్ అంతా మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది చెమటకి. గాలి అస్సలు సరిపోలేదు. మా ఆయన వచ్చేసి మా బాబుని కూడా తీసుకెళ్ళిపోయిండు. ఇప్పుడు మా వీక్ష వాళ్ళ ప్రోగ్రామే స్టార్ట్ అయ్యింది. నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది చూడడానికి. ఇంట్లో ఏమో చెప్పింది ఒక్కొక్కసారి వింటది, ఒక్కొక్కసారి వినదు. ఇక్కడ స్కూల్లో ఏం చేస్తుందా అని ఎప్పుడూ ఆలోచించేదాన్ని. ఇంక ఇప్పుడు చూడాలి మా వీక్ష ఎలా చేస్తుందో డ్యాన్స్.
प्रॅक्टिस नाही ना आता. सौम्या काय किती मस्त करू राहिली. काही काही
पापा कहते हैं बड़ा नाम करेगा, बेटा हमारा ऐसा काम करेगा, मगर ये कोई न जाने कि मेरी मंजिल है कहाँ।
ते उडाला तर पाय आले.
पापा कहते हैं बड़ा नाम करेगा, बेटा हमारा ऐसा काम करेगा, मगर ये तो कोई न जाने कि मेरी मंजिल है कहाँ। पापा कहते हैं बड़ा नाम करेगा। बैठे हैं मिलके सब यार अपने, सबके दिलों में अरमा ये है। बैठे हैं मिलके सब यार अपने, सबके दिलों में अरमा ये है, वो जिंदगी में कल क्या बनेगा, हर एक नजर का सपना ये है, कोई इंजीनियर का काम करेगा, बिजनेस में कोई अपना नाम करेगा, मगर ये तो कोई न जाने कि मेरी मंजिल है कहाँ।
पापा कहते हैं बड़ा नाम करेगा।
जोरदार तालियां इन छोटे छोटे बाल कलाकारों के लिए।
నెక్స్ట్ ఇది ఇంకో పిల్లల ప్రోగ్రామ్.
अरे फाड़ तो दिए पहले ये तो दिखाओ ना।
डांस कैसे किया? कीजिए ऐसा डांस, ऐसा किया, ऐसा किया dance.
So great of you. प्यार लुटाऊं, नाच उठाऊं, गाऊं तो आऊं मैं, फिर भी तुझको।
అక్కే డ్యాన్స్ చేస్తుందా, నేను కూడా డ్యాన్స్ చేస్తాను. మా పుట్టోడు కూడా ఎగురుతున్నాడు డ్యాన్స్.
डांस।
ప్రోగ్రామ్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. చాలా వేడిగా ఉండే ఇక్కడ వెదరు, అసలు గాలి అస్సలు రాలేదు. మా వీక్షు డ్యాన్స్ ఎట్లా అనిపించిందో మీకు తప్పకుండా చెప్పండి. ఈలోపు మాకు తినడానికి స్నాక్స్ కూడా వచ్చాయి. సమోసా అండ్ జిలేబీ ఇచ్చిళ్ళు. పిల్లలకు కూడా cool drink, chocolate, some biscuits ఇచ్చిళ్ళు అనమాట. మా దగ్గర ఏ ప్రోగ్రామ్ అయినా స్నాక్స్ కంపల్సరీగా ఇస్తారు. ఇంకా అవన్నీ తినేసిన తర్వాత ప్రోగ్రామ్ అయిపోయింది. మేము కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.